నమస్తే, నిత్య నిజాలు చెప్పి BHARATNBTVకి స్వాగతం. మేము జేకే. ఏంటి ఆ మాట తీరు ఏమిటి, ఆ పద్ధతి ఏంటి, ఆ వ్యవహారం ఏంటి? బాబా, మేము పొద్దున్నుండి సాయంత్రం దాకా కష్టపడి వస్తున్నాం. మేము వాళ్ళు అడిగినంత డబ్బులు ఇచ్చి మందు తాగితే ఆ మందు కల్తీ మద్యం అని చెప్పి చెబుతూ మాకు కడుపులో నొప్పి వస్తుంది, తలపోటు వస్తుంది, ఏటేటో జరిగిపోతుంది. మరి ఏంటి మేమేం చేసింది? మా వాడు ఫోన్ చేస్తే మా వాడు తెనాల్లోను మద్యంలో కల్తీ జరిగిందని హాస్పిటల్లో ఉన్నాడు. మేము ఇక్కడ అనంత ఊరి పేరు అన్నమయ్య జిల్లా, ఎక్కడ తంబ ఏదో చెరువు దగ్గర మేము ఇక్కడ మద్యం కొన్నాం. ఇక్కడేమో TDP వాళ్ళే డైరెక్ట్గా ఈ మద్యాన్ని డూప్లికేట్ మద్యం అంటుంది, కల్తీ మద్యం. ఏంటి కడుపు నొప్పిగా ఉంది, కడుపు నొప్పిగా ఉంది అంటే డూప్లికేట్ మద్యం అంటున్నారు. ఈ డాక్టర్లు ఏమో డూప్లికేట్ మద్యం తాగే ఏం తాగావు అంటారు. ఏం తాగామంటే మనం తాగేది క్వార్టర్ తాగుతాము. ఆ క్వార్టర్ తాగితే ఆ క్వార్టర్కి ఏమో కల్తీ మద్యం అంటే మా వాళ్ళు అడిగినంత డబ్బులు ఇచ్చేస్తాం, మాకేంటి సంబంధం అండి? కల్తీ మద్యం ఇచ్చారో మంచిది ఇచ్చారో, మాకు సీసా బీరుగా ఉంది తెచ్చుకున్నాము, గ్లాసులో పోసుకున్నాము, తాగాము, అంతే. మరి ఇదేమో ఈ కల్తీ మద్యం అని తలంతా అదొక రకంగా అయిపోయినది. మరి మాట కూడా నేను ఆపు మూడు ఆపులు తాగినా నాకేటి అవ్వదు. అలాంటిది ఒక క్వార్టర్ తాగితే కళ్ళు గుర్రమని తిరుగుతున్నాయి, కింద పడిపోతుంది. బాబా మరి ఏటో ఈ మధ్యలో TDPలో వాళ్ళు చేసినారంటున్నారు, అటు వైసీపీ వాళ్ళు చేసినారంటున్నారు, మరి ఎవరు చేస్తున్నారు? బాబా చంద్రబాబు నాయుడు నీకు దండమయ్యా, ఏటన్నా ఈ కల్తీ మద్యం ఎక్సైజ్ వాళ్ళు ఏటి పట్టించుకోవట్లేదు, ఇదేదో తొందరగా పట్టించుకోండి బాబు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.